విశాఖ సాగర్మాల కన్వెన్షన్లో రోజ్గార్ మేళా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు అలాగే ఎంపీ భరత్ పాల్గొన్నారు. కేంద్ర ప్రభుత్వ శాఖలోని వివిధ విభాగాల్లో ఎంపికైన ఉద్యోగులకు అపాయింట్మెంట్ లెటర్లు పంపిణీ చేశారు. అన్ని రంగాల్లో ఏపీ టాప్లో ఉండాలని పిలుపునిచ్చారు. ప్రజల కోసం చిత్తశుద్ధితో పనిచేసిన ప్రతి ఒక్కరూ దేశ సేవ చేసినట్లని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు తెలిపారు. దేశవ్యాప్తంగా నలభై ఐదు కేంద్రాల్లో ఈ రోజ్గార్ మేళా నిర్వహించినట్లుగా చెప్పారు. ప్రధానమంత్రి రోజ్గార్ మేళాను విశాఖపట్నంలోని సాగర్ మాల కన్వెన్షన్లో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ప్రారంభించారు. ఈ సందర్భంగా వివిధ ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉద్యోగాలు పొందిన నిరుద్యోగ యువకులకు నియామక పత్రాలను అందజేశారు. ఆరు వందల అరవై ఏడు మందికి నియామక పత్రాలు ఇవ్వడంతో తన అదృష్టంగా భావిస్తున్నట్లుగా రామ్మోహన్ నాయుడు తెలిపారు. ఏపీ అన్ని రంగాల్లో ముందుండాలని ఆకాంక్షించారు. అలాగే లోకేష్ కృషితో విశాఖకు టీసీఎస్ లూలు మాల్ వచ్చిందని, యువశక్తిని సమర్థంగా వాడుకుంటూనే అభివృద్ధి సాధ్యమని అన్నారు రామ్మోహన్.